Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. గత కొన్ని రోజులుగా అయితే స్టాక్ రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. సో ఎండల కారణం చేత క్వాలిటీ అయితే అసలు లేవు. అండ్ క్వాలిటీ లేనటువంటి వాటికి కొంచెం ప్రైజెస్ చాలా తక్కువగా నడుస్తున్నాయి కాబట్టి సో అందువలన స్టాక్ అనేది తగ్గిందండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక పాత టమోటా తోటల వల్ల అయితే ఇంకా కొద్దిగా ఏమో ప్రైస్ పెరుగుతుందేమో అనేసి అలాగే పెట్టుకున్నారనమాట కొంతమంది ఫార్మర్స్. బట్ అయినప్పటికీ ఎండల కారణం చేత అవన్నీ కూడా డ్యామేజ్ ఎక్కువగా జరుగుతుందన్నమాట. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 24వ తేదీ మార్చి నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 4800 బాక్సెస్ అండి. 4800 బాక్సులు వచ్చాయి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ వచ్చేసి. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ దాదాపుగా 4-5 లక్షల వరకు స్టాక్ అనేది వస్తూ ఉండింది. అన్సీజన్ కాబట్టి సో ఇలాగనమాట. సో కొన్ని మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. సో అప్పుడప్పుడు మాత్రమే అంటే కొంచెం ఇలా అనేది క్వాలిటీలు తక్కువగా అంటే తక్కువగా వస్తున్నాయి. So okay friends, information use అయితే ప్లీజ్ లైక్. Thank you.